సార్, ఇది పోసాని కృష్ణమురళి గారు ఇంకో మాట అనడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు మీరు నాతో డిబేట్కి రండి, నేను అడిగే క్వశ్చన్స్కి మీ దగ్గర సమాధానాలు ఉంటే నేను ఇక్కడే లైవ్లో ఊరేసుకుంటా అన్నట్టు కూడా పోసాని కృష్ణమురళి గారు చెప్పడం జరిగింది. ఇది మీకేమనిపించింది సార్ ఆ స్టేట్మెంట్ పాస్ చేసిన తర్వాత?
స్టేట్మెంటు ఆయన ఎందుకో కాస్త భయపడుతున్నాడు, భయంతో ఆందోళనతో వచ్చిన స్టేట్మెంట్ ఏమో అనిపించింది తప్ప, సమాజం కోసమో లేదంటే ప్రజల కోసమో పార్టీ కోసమో నేనేదో ముందుకొచ్చి ఉరేసుకుంటానన్నట్టుగా నాకు అనిపించలేదు. అండ్ మోర్ ఓవర్ ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఈయనతో డిబేట్కి ఎందుకు రావాలండి? ఎందుకు వస్తాడండి? ఈయన ఇప్పుడు ఈయన ఒక సూపర్ మంచి యాక్టర్, ఇండస్ట్రీలో మంచి రైటరు, మంచి దర్శకుడు కూడా, ఒప్పుకుంటాను అంతవరకే. కానీ ఈయన ఎవరితో ఢీ కొట్టాలనుకుంటున్నాడు? డైరెక్ట్గా చంద్రబాబు నాయుడుతోనే ఈయన డిబేట్కి వచ్చేయాలా? ఈయన జస్ట్ ఒక కార్పొరేషన్ చైర్మన్. ఆయన గవర్నమెంట్లో ఒకవేళ ఆయన జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఫేవర్గా మాట్లాడాలని ఒక పోస్ట్ ఇచ్చారు కాబట్టి ఆ పోస్ట్ ఏదో ఇచ్చారు. దానికి ఈయన ఎందుకు చేస్తాడండి? ఈయనతో ఎందుకు మాట్లాడాలండి అసలు? ముఖ్యమంత్రితో ఎందుకు మాట్లాడాలి? ఇప్పుడు ముఖ్యమంత్రికి స్థాయికి లేదా చంద్రబాబు నాయుడు గారి యొక్క రాజకీయ అనుభవానికి ఈ సోకాళ్ళు వ్యక్తులు ఎవరైనా సరిపోతారా చెప్పండి?
లేదు.
ఎవరైనా మాట్లాడగలుగుతారా చెప్పండి? ఈవెన్ రాజశేఖర్ రెడ్డి గారు కూడా మంచి టఫ్ ఫైట్ ఇచ్చి నువ్వా నేనా అన్నట్టుగా ఉండేవారు తప్ప ఎంత నోటుకొచ్చినట్టుగా మాట్లాడడమో లేదంటే అవమానపరచడమో కుటుంబాల వైపు వెళ్ళి మాట్లాడడమో ఎప్పుడూ చేయలే.
అవును.
పైగా పార్టీల్లోనో బయట ఎక్కడ కలిస్తే ఇద్దరు పక్క పక్కన కూర్చొని మాట్లాడుకుండేవారు. అది రాజకీయం అంటే. రాజశేఖర రెడ్డి లాంటి వ్యక్తి బాబు గారితో సరితూగుతారంటే ఒప్పుకుంటారు. కానీ ఇంకా నెక్స్ట్ జనరేషను వీళ్ళు పార్ట్ టైం పొలిటీషియన్స్, కరెక్ట్గా చెప్పాలంటే ఫుల్ టైం పొలిటీషియన్స్ కాదు.
ఓకే.
ఏదో ప్రభుత్వం నుంచి వచ్చిన తాయిలాలకో ప్రభుత్వం నుంచి ఇచ్చే నామినేటెడ్ పోస్టులకో కక్కుర్తి పడచ్చు అనొచ్చు అనకూడదు, అట్లా కక్కుర్తిపడి ఆ పోస్టులు ఆ హోదా అనుభవించాలి ఏదో అనుకునే ఉద్దేశంతో వీళ్ళు వాళ్ళ మీద వీళ్ళ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే.
కానీ చంద్రబాబు నాయుడు గారికి ఈయనకి మ్యాచింగ్ ఏంటంటే అంటే
సార్, ఎవరు I mean Posani Krishnamurali గారు చంద్రబాబు నాయుడు గారిని డిబేట్ రమ్మన్నారు కదా సార్. సో ఆయన స్థాయి వేరు, ఈయన స్థాయి వేరు.
అవును.
సో పోసాని కృష్ణమురళి గారు ఎవరితో డిబేట్ చేస్తే మీకు అనుకూలంగా, I mean ఆ స్థాయి లెవెల్ కరెక్ట్గా ఉండిద్దని మీరు భావిస్తున్నారు? ఒక ఎమ్మెల్యేనా, ఎంపీనా, జెడ్పీటీసీనా, ఎంపీటీసీ?
ఇప్పుడు ఒక ప్రభుత్వం లేనప్పుడు ఎంపీటీసీ జడ్పీటీసీ కాదు, ముందు ఒక వార్డు మెంబరు ఆ స్థాయి వ్యక్తులతో ముందు మాట్లాడి డిబేట్లో గెలుచుకున్న తర్వాత అప్పుడు అంచెలంచెలుగా అక్కడికి వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకోమని చెప్పండి. అప్పుడు అడిగి ప్రశ్నించమనండి, సార్ మీ అపాయింట్మెంట్ నాకు కావాలి డైరెక్ట్గా, లేకపోతే మీ వీళ్ళకి ఉన్న పరిచయాలో పాత పరిచయాలో లేదా సినిమా ఇండస్ట్రీ నుంచి పరిచయాలతో చేసుకుంటూ అలాగ ఒక్కొక్కరు ఎంపీటీసీ జడ్పీటీసీఓ మంత్రి పిఏ గారిని అడిగి ముందు అపాయింట్మెంట్ తీసుకోమని తర్వాత డిబేట్ వరకు వెళ్తారు.
ఓకే. ఓకే.
అపాయింట్మెంట్కే కష్టం.
కొన్ని సెక్రటేరియట్కి వెళ్ళమనండి వితౌట్ పాసులు. వీళ్ళందరూ సాధారణ సిటిజన్లాగా సెక్రటేరియట్లోకి ఎంటర్ అవ్వమనండి, అవ్వలేరు కదా. అంటే అంటే మరీ అలా అంటే వాళ్ళ స్థాయిని అవమానపరిచినట్టుంటుందేమో అని నేను అనట్లేదు, కానీ ఒక వార్డు మెంబరు ఒక పంచాయతీ ప్రెసిడెంట్తోనో డిబేట్కి రా అన్నట్టుగా వీళ్ళ స్థాయికి తగ్గట్టుగా అలా మాట్లాడుకోవాలి. కానీ ముఖ్యమంత్రిని డిబేట్కి రమ్మంటే ఎవరు వస్తారండి? ఆయన పని మానుకొని, అసలు ముఖ్యమంత్రి సీట్ అనేది హాట్ సీట్ కదా.
అవును.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 73 ఏళ్ళ వయసులో కూడా ఎక్కడ ఖాళీగా ఉంటున్నాడు ఆయన?
అవును.
రోజు ఏదో ఒక న్యూస్లో కనబడుతూనే ఉన్నాడా? లేదంటే పర్టికులర్గా ఆయన ఇంట్లో ఒక ఛాంబర్లో ఒక 4 కుర్చీలు వేసుకొని అక్కడి నుంచే మాట్లాడుతున్నాడా? లేదు కదా. ప్రజావేదిక అంటున్నారు, ఆ గ్యాస్ పంపిణీకి సంబంధించి అంటున్నాడు, లేదంటే అది ప్రజా దర్బార్ టైప్లో ఏదో పెట్టారు, ఆ విషయాల్లో మాట్లాడుతున్నారు.
ఇంకా టాటా గ్రూప్ చైర్మన్తో మాట్లాడారు.
వాళ్ళతోని అందరితో మాట్లాడి బయటకు వచ్చి చేస్తుంటే అసలు అట్లాంటి వాళ్ళకి ఏదో ఒకటి అనాలని ఎందుకు అనాలనుకుంటున్నారు? ఎందుకు అనాలని అనిపిస్తుంది? అండ్ ఈయన నేను ఇచ్చే జవాబుకి, ఇదే ఈయన అడిగే ప్రశ్నలకి ఆయన జవాబిస్తే ఓకే, ఖచ్చితంగా ఉరేసుకుంటాను అంటున్నారు. పోనీ ఇక్కడ ఈ వేదిక నుంచి ప్రశ్నించమనండి ఆయనకి ఆ క్వశ్చన్స్ ఏంటన్నది ఇక్కడే చెప్పొచ్చు కదా. ఉరేసుకుంటా అని చెప్పిన స్టేట్మెంట్ బదులు ఆ ముందున్న క్వశ్చన్స్ ఏంటి అవి అడగమనండి ఒక్కొక్కటి. ఇప్పుడు మొన్న ఒక ఆయన ఉంటారు, మన రాధా మనోహర్ దాస్ గారు, ఆయన కొన్ని ఇతర మతాలకు సంబంధించి కొన్ని క్వశ్చన్స్ రెడీ పట్టుకొని ఉంటాడు.
అవును. అవును.
సో అలాగే కొన్ని క్వశ్చన్స్ రెడీ పట్టుకొని దీనికి సమాధానం చెప్పమంటే ఆయన బాబు గారు అవసరం లేదు, ఒక సాధారణ కార్యకర్త సమాధానం ఇస్తాడు ప్రతిదానికి. బాబు దీనికి ఇది, దీనికి ఇది, దీనికి ఇది ఇస్తాడు, అక్కడికి అది సరిపోద్ది. అప్పుడేమవుద్ది, ఒరే మీ స్థాయి ఒక కార్యకర్త స్థాయి, వార్డు మెంబర్ కూడా కాదు, మీరు ముఖ్యమంత్రితో డిబేట్కి ఏంట్రా బాబు అనే ప్రస్తావన వస్తుంది.
<clears throat>
ఎందుకు అనవసరంగా కెలుక్కుంటారు చెప్పండి?
సార్, ఇదే పోసాని కృష్ణమురళి గారు ఇంకో మాట అనడం జరిగింది సార్. సో అక్రమ అరెస్ట్ చేస్తున్నారు, ప్రశ్నిస్తే అక్రమ అరెస్ట్ చేస్తున్నారు అన్నట్టుగా పోసాని కృష్ణమురళి గారు అన్నారు.
<laughs>
సో దానికి మీరు ఎందుకు నవ్వుతున్నారు నాకు అర్థం కాలేదు. సో దీనికి మీ సమాధానం ఏంటి సార్?
అక్రమ అరెస్టు అసలు నిజంగా కూటమి అక్రమ అరెస్ట్ కానీ చేస్తే,
ప్రశ్నిస్తే అరెస్ట్ చేస్తున్నారు,
ప్రశ్నించగానే అరెస్ట్ చేసేలాగుంటే ఈపాటికి మనకి ఫైనాన్స్ డిస్ట్రిక్ట్లో ఉన్న ఖాళీగా ఉన్న బిల్డింగ్లన్నీ కూడా తీసుకొని జైలుగా మార్చేయాలి. అంటే అన్నీ ఉన్నాయి, చాలా జైళ్ళు ఈపాటికి నిండిపోయి వీళ్ళందరూ లోపల ఉండేవారు ఈపాటికి. అట్లా చేయలేదే ఎవరి మీద కూడా. జూన్లో ప్రభుత్వం ఏర్పడితే 5 నెలలు అయ్యింది. అక్రమ అరెస్టులు అంటే ఎవరెవరు చేశారండి? బోరుగడ్డ అనిల్ అక్రమ అరెస్టా?
అది కాదు.
వర్రా రవీంద్ర రెడ్డి అక్రమ అరెస్టా? జోగి రమేష్ గారి అబ్బాయి అక్రమ అరెస్టా? దువ్వాడ శ్రీనివాస్ గారి మీదకి పోలీసులు, ఆయన చేయలేదు, పోలీసులు ఇంకా ఆపారు. అది అక్రమంగా. నిజంగా వీళ్ళు గవర్నమెంట్ అయితే ఏం చేసేవారంటే దువ్వాడ శ్రీనివాస్ గారికి వదిలేసేవాళ్ళేమో, సపోర్ట్ దాన్ని ఏమంటే ఒక ఎమ్మెల్సీకి ఇవ్వాల్సిన విలువ ఇవ్వకుండా పోలీసులు బందోబస్తు ఇచ్చేవారు కాదేమో.
హ్మ్.
కానీ ఇక్కడ ఇచ్చారుగా, వాళ్ళ పని వాళ్ళు చేశారుగా. బోరుగడ్డ అనిల్ గారు చూస్తున్నారు కదా, చక్కగా బ్లాంకెట్ కప్పుకొని స్టేషన్లో నిద్రపోతున్నాడు ఆయన, బిర్యానీలు అవి పెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తికి, మాజీ ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి, నేషనల్ లీడరు, ఆ వ్యక్తిని అక్రమంగా అర్ధరాత్రి 2:30-3 అప్పుడు అరెస్ట్ చేసినప్పుడు ఏమయ్యాయి గొంతుకులు? అది అక్రమమా సక్రమమా?
హ్మ్.
సరే, అరెస్ట్ చేశారు, 52 రోజులు లోపల పెట్టారు. ఈ 52 రోజులు కూడా ఆయనకి డాక్టర్ని పంపించమంటే పంపించలేదు, సరైన సౌకర్యాలు ఏవి లేదు. తీరా ఒక మాజీ మంత్రి అంటాడు, అక్కడ దోమలు కొట్టకపోతే రంభా ఊర్వశి వచ్చి మిమ్మల్ని కొడతాయని అడిగాడు.
హ్మ్.
ఎంత వెటకారమో చూడండి, ఎంత వ్యంగ్యమో చూడండి.
హ్మ్.
మనిషి ప్రాణం అంటే లెక్కలేదు వాళ్ళకి.
హ్మ్.
సరే, అసలు ఏం జరుగుతుంది? ములాఖత్తులు క్యాన్సిల్, ఆయనకేవి ఒక డైలీ న్యూస్ పేపర్ ఇచ్చేవారు కాదు. మరి అంతకుముందు అధినేత ఎక్కడ ఉన్నప్పుడు రోజు ఎన్ని పేపర్లు వస్తాయి పేపర్లు, షెట్లు ఆడుకోవడం, ఇంటి నుంచి క్యారేజీలు, రోజు ములాఖత్తులే.
హ్మ్.
శుక్రవారాలు శుక్రవారాలు లేవు, నచ్చినప్పుడు ములాఖత్తులు ఎలా జరిగాయి? నిజంగా కక్ష సాధింపే అనుకుంటే అప్పుడు ప్రభుత్వాలు ఈయనంత ఫ్రీగా హెల్దీగా ఉండేవాడా?
హ్మ్.
కానీ చంద్రబాబు నాయుడు గారికి ఆ వయసులో కూడా ఎన్ని ఇబ్బందులు పెట్టాలో పెట్టారు. ఆ హెల్త్ బులెటిన్ కూడా బయటికి రిలీజ్ చేయలేదు.
హ్మ్.
తీరా అంత అరెస్ట్ చేశారా? ఆయన స్కామ్ అన్నారు, అదన్నారు, పొన్నవోలు లాంటి వ్యక్తులు పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇచ్చారా? ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో చీఫ్, అతను సడన్గా గౌహతి ట్రాన్స్ఫర్ అయిపోయాడు.
హ్మ్.
వెళ్ళిపోయిన నెక్స్ట్ డే చంద్రబాబు నాయుడుకి సంబంధించి ఏవైతే పత్రాలు సృష్టించబడ్డాయో అక్రమాన్ని అవన్నీ కాల్చేశారుగా. ఆ వీడియో కూడా బయటకు వచ్చిందిగా.
హ్మ్.
మరి నిజంగా ఆయన తప్పు చేసి ఆయన అరెస్ట్ చేస్తే ఆ పత్రాలను ఎందుకు కాల్చాల్సి వచ్చింది?
హ్మ్.
సో ఇవన్నీ వదిలేసి అక్రమ అరెస్టులు అంటాడు ఏంటండి ఆయన?
హ్మ్. సార్ ఇంకో మాట గూడా అన్నారు సార్. ఇప్పుడు కొన్ని ఛానెల్స్ పేరు తీశారు. TV5 గాని, ఏబీఎన్ గాని. సో, ఇలాంటి కొన్ని ఛానెల్స్ పేరు తీశారు. I mean BR Naidu గారి గురించి కూడా మాట్లాడిన పరిస్థితి మనం చూస్తున్నాం గదా!
అవును అవును చూశాను. అవును.
సో, మీడియా అంటే బిజినెసా అన్నట్టుగా మాట్లాడారు. ఇంకోటేంటంటే బీఆర్ నాయుడు గారి గురించి కూడా మాట్లాడడం జరిగింది. I mean ఆయన ఇప్పుడు రెస్పెక్టెడ్ టీటీడీ చైర్మన్ పొజిషన్‌లో ఉన్నారు. సో, నీ బతుకేంటో నా బతుకేంటో ఆ సెగ్మెంట్‌లో కూడా మాట్లాడడం జరిగింది పోసాని కృష్ణమురళి గారు. సో, అది మొత్తం చూసిన తర్వాత మీకేమనిపించింది సార్? ఇది వ్యక్తిగత దూషణ కాకపోతే ఇంకేంటి అని మీకెప్పుడైనా అనిపించిందా? లేకపోతే ఏదైనా జస్ట్ పైనుంచి స్క్రిప్ట్ వచ్చింది ఆయన చదువుతున్నాడు అనిపించిందా?
ఒకటి పైనుంచి స్క్రిప్ట్ వస్తుందండి.
ఓకే.
వైసీపీలో ఉండే కాన్సెప్ట్ ఏంటంటే, బిగ్ బాస్ ఇప్పుడు సీజన్ 8 నడుస్తుంది, మీరు చూస్తున్నారో లేదో.
అవును.
బిగ్ బాస్లో కాన్సెప్ట్ ఏంటంటే, వాడు ఒక కాన్సెప్ట్ ఇచ్చేస్తాడు, ఇచ్చి ఒకరి మీద ఒకరు నామినేట్ చేసుకోమంటారు. ఆ నామినేషన్ చేసినప్పుడు డిఫెన్స్ ఆడుకోవడము, మాటలు విసరడం వీళ్ళ సొంత స్క్రిప్ట్.
అవును.
సో అలాగా వైసీపీ అధిష్టానం నుంచి అందరికీ లెటర్స్ వెళ్తాయి, బాబు ఈ సెగ్మెంట్ ఇది మాట్లాడాలి, ఇది మాట్లాడాలని.
హ్మ్.
సో ఇతని బేసిక్గా writer cum director cum actor కాబట్టి ఈయన ఇంకా అల్లుకుంటాడు. జస్ట్ సెంటీమీటర్ చనువిస్తే చాలు ఈయనకి కిలోమీటర్ దూసుకెళ్ళిపోతాడు.
హ్మ్. హ్మ్.
సో ఇంకా బిఆర్ నాయుడు ఏంటి, అంతెందుకండి, సోకాల్డ్ తెలుగులో పాపులర్ ఛానల్ పేరు పెట్టను, ఆ ఛానల్ వైసీపీకి ఎంత ఫేవర్గా పనిచేసింది తెలుసుగా.
అవును.
దానికి సెకండ్ సాక్షి 2 అని కూడా అన్నారు జనాలు.
యెస్.
ఆ ఛానల్ పేరు అనవసరం. సో ఆ ఛానల్లో డిబేట్ చేసే ఒక పెద్ద మనిషి వీడియోలు కూడా లోపలగా ఎవరో సీక్రెట్గా తీసిన వీడియోస్ కూడా బయటకు వచ్చేసాయి, యూట్యూబ్లో మనం చూసాం.
హ్మ్.
అంటే ఆ పెద్ద మనిషి వాళ్ళతో డీల్ కుదుర్చుకుంటున్నాడు అన్నట్టుగా ఏవో పెట్టారు, అవి ఎంతవరకు కరెక్టో మనకు తెలియదు.
హ్మ్.
సో మరి అప్పుడు మీడియా పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో మరి వీళ్ళు బిజినెస్సా లేకపోతే ఏంటి చెప్పండి.
ఓకే.
ఎంత బిజినెస్ అంటే ఎంత సెల్ఫ్ డబ్బా అంటే అసలు చాలా చిరాకు అనిపించింది. కౌంటింగ్ రోజు కూడా మీకు ఇది చాలాసార్లు చెప్పాను ఎగ్జాంపుల్.
హ్మ్.
ఆ సోకాళ్ళు ఒక ఆయన ఉంటారు పెద్ద మనిషి, యాంకరు ఫేమస్, ఆయన పేరు ఎందుకులేండి.
హ్మ్.
ఆయన 9 గంటలకి అప్పటికే టీడీపీ కూటమి 70 లీడింగ్లో ఉంటే, 79 7 o'clock start అయిన కౌంటింగ్ 9 o'clock 2 అవర్స్లో 70 లీడింగ్లో ఉంటే, అప్పుడు ఆ ఛానల్లో వచ్చిన న్యూస్ ఏంటో తెలుసా అండి? ఆ పర్టికులర్ సాక్షి ఛానల్లో వైసీపీ లీడింగ్లో 9లో ఉంది, టీడీపీ 7లో ఉంది, జనసేన ఇంకా ఓపెన్ చేయలేదని చూపిస్తున్నారు ఇంకా న్యూస్.
హ్మ్.
అన్ని ఛానళ్ళు ఘంటాపదంగా 70లో లీడింగ్లో ఉంది కూటమి అని చెప్తుంటే ఇక్కడ ఇలా చెప్తున్నారు.
హ్మ్.
ఇంక దానికన్నా ఇంకేముందండి అసలు? ఛానల్ అని అంటే, మీడియా అంటే అది వ్యాపారమా లేదా ఒకరికి ఫేవర్గా పనిచేసే ఛానలా అనేది క్లియర్.
హ్మ్. హ్మ్.
దానికి మళ్ళీ ఈయన ప్రెస్ మీట్ పెట్టి కూడా బిఆర్ నాయుడు గారు లాంటి వ్యక్తిని ఆయన మరి ఆయనకి అసలు మీకు తెలుసా, ఆయన ఛానల్ మీద కూడా రాళ్లతో అటాక్ చేయించారు.
యెస్.
ఇద్దరు దుండగులు వచ్చి బైక్ మీద రాళ్ళు విసిరి వెళ్తే గ్లాసులు పగిలాయి. అక్కడికి అది సర్లే అని చెప్పి ఎవరో ఊరుకున్నారు. మళ్ళీ అక్కడ 1 వీక్ తర్వాత మరో ఇద్దరు దుండగులు వచ్చి చిన్న చిన్న నాటు తోటలు ఉంటాయి చూసారా, సేమ్ పటాసు దీపావళి, అట్లాంటి బాంబులు వేసే ప్రయత్నం కూడా చేశారట.
హ్మ్.
బట్ ఛానల్లో ఏం భయపడలేదు, అట్లాగే చేశారు. మేబీ హైదరాబాద్లో ఉండడం వల్ల ఆ మాత్రమే సేఫ్గా ఉన్నారేమో, అక్కడ ఉంటే పరిస్థితి ఇంకోలాగా ఉండేదేమో.
యెస్. అవును.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.